హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని అయితే ఆశిస్తూ ఉన్నాను. మే నెల ట్వంటీ సిక్స్త్న వచ్చినటువంటి అమావాస్య రోజున అమ్మవారి యొక్క అభిషేకము, తర్వాత అమ్మవారి యొక్క మంగళహారతి అనేది మీరు చూశారు కదా ప్రీవియస్ వీడియోలో. ఇక ఇప్పుడైతే అమ్మవారి యొక్క కుంభ పూజ కార్యక్రమం అయితే జరుగుతుందండి. ఇక్కడైతే సాయంత్రం అయిపోయిందనమాట. మనకు ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ అయింది కదా అమావాస్య. సో లేట్గానే మేము అమావాస్య కుంభ పూజ అనేది లేట్గానే చేస్తున్నాం అనమాట ఆ రోజు. సో ఈ విధంగా సాయంత్రం అయిందనమాట. సాయంత్రం ఒక సిక్స్ ఓ క్లాక్ అలా అయి ఉంటుంది. ఆ టైంలో అయితే అమ్మవారికి కుంభ పూజ చేద్దామనేసి ఈ విధంగా అయితే ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉన్నాము. మనకు ఈసారి అమావాస్య సోమవారం వచ్చింది కదా. సో సోమవారము ఇంకా శనివారం రోజున వస్తే ఆల్మోస్ట్ సోమవారం రోజున వెజ్జే వేస్తాము. సో అందుకు గాను అమ్మవారికి కుంభ పూజ కోసం అనేసి వెజిటేబుల్ రైస్, బఠానీ ఉల్లగడ్డలు వేసి కుర్మా పెట్టాను. తర్వాత పోలి అండ్ వడలు చేశాము. ఆ తర్వాత అమ్మవారికి పొంగళ్ళు అనేది పెట్టారనమాట భక్తులు. ఆ తర్వాత అమ్మవారికి మనమైతే ఐదు రకాల వంటలో భాగంగా అమ్మవారికి చక్కెర పొంగల, పెరుగన్నము అనేది చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నింటినీ ఈ విధంగా వడ్డిస్తూ ఉన్నామన్నమాట. ఈ video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంకాల పరమేశ్వరి అమ్మవారి యొక్క చెల్లెలైనటువంటి కరుమారమ్మ అమ్మవారైతే ఒంటిపైన పూనటం అయితే జరిగింది. ఆ టైంలో అమ్మవారి యొక్క అంటే వాళ్ళ అక్క అంకాల పరమేశ్వరి అమ్మవారి యొక్క పూజ అయితే జరుగుతుంది కదా, ఆనందంగా అమ్మవారు డ్యాన్స్ వేస్తూ ఆ తర్వాత అయితే అందరి దగ్గర భిక్షాటన అనేది చేయడం అయితే జరిగింది. ఈ విధంగా ఎప్పుడో ఒకసారి మాత్రమే వాళ్ళ అక్క పూజ రోజున చెల్లెళ్ళు వచ్చి భిక్షాటన అనేది చేసి ఇక్కడ పూజ జరిపించడానికి తమ వంతు సాయం అయితే చేస్తారు. అయితే ఇక్కడ పూజ అనేది కంటిన్యూ అవుతుంది. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
அரகரா என்ற சத்தம் அரங்கையில் ஆயமின்றி சிவசிவா என்ற சத்தம் சிவன் கையில் ஆயமிட்டு வழியில் வைத்து ஒரு தீயை திருத்தில் வைத்து நமது சிவபெருமானு வருக வருக.
తెలియచిపోయినా.
இந்த சிவபெருமான் பூஜைக்கு வந்த போது அவங்க பிள்ளையார் முந்தி பிறந்தவர். அவரை ஓத்துநட்டு கூப்பிட்டு அழைக்கணும்னு கேட்டான். ஐங்கராரா முந்தி முந்தி விநாயகரே முக்கண்ணா தன்மகனே கந்தனுக்கு முன்னிருந்து கணபதிய முன்னாலே தன்னுக்கு முன்பிருந்து விநாயகன் முன்னாடைவா எப்படி என்று விளையாட வைக்கிறார் முன்னாடை தலை வைத்தோனியே பெரித்தெறிவாகுனார் முருகா கற்பதம்
లాక్ అయిపోతాం అన్నమాట. అది చేసిన.
முருகா செல்வ கணபதியே பக்கை கோபவனே உமையவன் திருமகன்.
கொஞ்சம் மேற்குடியால் பார்வதியால் புத்திரதி நாயகர் உன்னை சங்கரனாய் கற்கிறவாய் பிள்ளையருக்கு கண்கடங்கு பொன்னார் பொன்னால காத்திரமும் முத்தார் கொஞ்சம் முன்னடங்க பிள்ளையாரே, தண்டை கொஞ்சம் முன்னடங்க பிள்ளையாரே, செல்வ கணபதியே தீர்ப்பார். முந்தி பிறந்தவன் விநாயகர் பெருமான் முப்பூச்சிக்கு அமுதாச்சு. அதுக்கப்புறம் தம்பி வராரு. பற்றாத எல்லோட நாடு கண்டுவிய மனமே ஒரு வைரவம் இல்லையே உமையவன் தமன் குமரன். மாயவள் தங்கனி மரகதா வள்ளி நீ தாயனி மத்தானத்தில் நின்ற உமையே.
సో గైస్ చూసారు కదండి, ఇదండి ఇవాళ video అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి షేర్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్నటువంటి అన్ని వీడియోస్ని అయితే ఒకసారి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. Thank you thank you so much for watching. నమస్కారం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాము.